సినిమాల్లో పోషించే పాత్రలు అయితే కొన్ని క్యారెక్టర్స్ మాత్రం మన రియల్ లైఫ్కి దగ్గరగా, రియల్ లైఫ్తో ముడిపడినట్టుగా ఉంటాయి. అలాంటి క్యారెక్టర్స్లో ఒకటి మన బామ్మ క్యారెక్టర్. సినిమాల్లో కనిపించే బామ్మ పాత్రలో, అమ్మమ్మ పాత్రలో, నానమ్మ పాత్రలో నటించే వాళ్ళని చూస్తూ ఉంటే నిజంగా మన అమ్మమ్మ నాన్నమ్మ లాగానే ఉన్నారు కదా అనిపిస్తారు. అలా బామ్మ పాత్రలో నటించి చిరస్థాయిగా గుర్తుండిపోయిన మన సినిమా ఇండస్ట్రీ బామ్మ ఎవరు అంటే తడుముకోకుండా అందరం టక్కున చెప్పేది నిర్మలమ్మ గారి గురించే. మన చుట్టూ ఉండే అమ్మమ్మగా, నాయనమ్మగా, బామ్మగా ఆవిడ పోషించిన పాత్రలు, ఆమె నటించిన తీరు నేటికి అందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయింది. ఒకానొక సందర్భంలో అయితే ప్రతి ఒక్కరూ మన నిజ జీవితంలోనే అమ్మమ్మ నాయనమ్మలను గుర్తు చేసుకున్న వాళ్ళమే. అలా సినిమా ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి ఇలా బామ్మ పాత్రలతో గుర్తుండిపోయిన వారు ఎందరో. ముఖ్యంగా నిర్మలమ్మ గారు అని చెప్పుకుంటే సరిగ్గా అలాంటి కోవలోకి చెందుతుంది ఇంకొక సీనియర్ మోస్ట్ నటి. అయితే ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే అంతటి సీనియర్ మోస్ట్ నటీమణి కూతురు కూడా ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి నేటికి మనందరికీ గుర్తుండిపోయిన నటీమణి ఆమె. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మరి నేను చెప్పుకొస్తున్న అలా మనకి సుపరిచితురాలుగా మిగిలిపోయిన ఇంకొక సినిమా బామ్మ అమ్మమ్మ పాత్రలో నటించిన రాధాబాయి గారు. ఈవిడ పేరు చెబితే గుర్తుపట్టడం కాస్తంత కష్టమే, కానీ నేను ఇప్పుడు ఆవిడ ఫోటోని చూపిస్తే మాత్రం అందరూ టక్కున గుర్తుపట్టేస్తారు. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న బామ్మని గుర్తుపట్టారా? ఆ అవునండి, మీరు అనుకుంటున్నది అక్షరాలా నిజం. ఈ బామ్మ ఎవరో కాదు, స్వయానా మన గీతాంజలి సినిమాలో హీరోయిన్కి బామ్మ పాత్రలు నటించి సహజసిద్ధమైన నటనతో మనలందరినీ అలరించిందే ఆ బామ్మే రాధాబాయి గారు. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది రాధాబాయి గారి గురించే. రాధాబాయి గారి విషయంలోకి వెళ్తే ఈవిడ పంతొమ్మిది వందల యాభైలోనే సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఆమెకి చిన్నతనం నుంచి నటన మీద ఆసక్తి. తాను తన చెల్లి ఇద్దరూ కలిసి నాట్యం నేర్చుకొని ఆ సమయంలోనే నాటక రంగంలో రాణిస్తున్న సందర్భంలోనే సినిమాల్లో కూడా నటించే అవకాశం రావడంతో హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ్లో ఎన్నో సినిమాల్లో నటించింది. ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలతో దాదాపు రెండు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి అలరించిన సీనియర్ మోస్ట్ నటీమణి రాధాబాయి గారు. ఇక అలాంటి రాధాబాయి గారు తెలుగులో ఎన్నో సినిమాల్లో మనకి ముఖ్యంగా అమ్మమ్మ బామ్మ పాత్రలతో సుపరిచితురాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మనం మాట్లాడుకుంటున్నట్లు గీతాంజలి సినిమాలో బామ్మగా, అంతేకాకుండా ఆహా సినిమాలో జగపతి బాబుకి నాయనమ్మగా నటించడం, వాలి సినిమాలో హీరో అజిత్కి నాయనమ్మగా, జెంటిల్మెన్ సినిమాలో అర్జున్కి అమ్మమ్మగా, దేవుళ్ళ సినిమాలో బామ్మగా, ధర్మక్షేత్రం, శుభమస్తు, వంగవీటి, దొరికితే దొంగలు ఇలా ఎన్నో సినిమాలలో బామ్మ పాత్రలో నటించింది.
అలాంటి రాధాబాయి గారు హీరోయిన్గా అడుగుపెట్టి నటించిన తర్వాత అప్పటి గొప్ప నటీమణులైన సావిత్రి గారితో, ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి వాళ్లతో ఎన్నో సినిమాల్లో నటించి అలరించింది. ఇక ఆ తర్వాత బామ్మ పాత్రలతో మనందరికీ సుపరిచితురాలు. మరి అలాంటి రాధాబాయి కూతురు మనం చెప్పుకుంటున్న ఒకప్పటి స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. మరి ఆవిడ ఎవరో కాదండి, లేత మనసులు సినిమాతో మనలందరినీ ఆకట్టుకున్న అప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కుట్టి పద్మిని. అవునండి, కుట్టి పద్మిని ఎవరో కాదు, స్వయానా మనందరికీ సుపరిచితురాలు అయిన గీతాంజలి బామ్మగారి కూతురే. ఇక తల్లి అయిన రాధాబాయికి తన కూతురు కుట్టి పద్మినిని ఎలాగైనా హీరోయిన్ చేయాలన్నది ఆవిడ కోరిక. తాను నటిగా రాణించిన తర్వాత తన కూతురిని కూడా ఇండస్ట్రీలోకి తీసుకువచ్చి చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలు నటింపజేసిన తర్వాత ఆ తర్వాత హీరోయిన్గా కూడా తన కూతురికి ఎప్పుడూ ప్రోత్సాహాన్ని అందిస్తూ వచ్చింది. అయితే హీరోయిన్గా కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే చెప్పా పెట్టకుండా తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది అని రాధాబాయి గారు ఆవిడ ఉన్నంతకాలం కుట్టి పద్మినితో మాట్లాడలేదట. పైగా తన కూతురు సాధించిన మెడల్స్ కావచ్చు, ఆవిడకి సంబంధించిన ఫోటోలు అన్నింటినీ ఇంటిలోనే తగలపెట్టేసిందట. అలా ఆవిడ ఉన్నంత వరకు తన కూతురుతోనూ తన భర్త కూడా తన మాట వినకుండా కూతురు ఇలా ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఏమీ అనలేదని భర్త ఆయన చక్రవర్తితో కూడా జీవితాంతం మాట్లాడకుండా దూరంగానే ఉందట. అలా బామ పాత్రలో మనలందరినీ అలరించిన రాధాబాయి గారి కూతురు మనందరికీ తెలిసిన అప్పటి చైల్డ్ ఆర్టిస్ట్, ఒకప్పటి నటీమణి అయిన కుట్టి పద్మిని అన్నమాట. అదండి అసలు సంగతి. అలా మనలందరినీ బామ పాత్రలతో గుండ్రంగా, ముద్దుగా, బొద్దుగా కనిపిస్తూ చూడగానే ఎంతో ఆప్యాయత ఉట్టిపడేలా నటించిన ఆ బామ్మ కూతురే మనం మాట్లాడుకుంటున్న మనందరికీ సుపరిచితురాలైన ఒకప్పటి స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్ నటీమణి, సీనియర్ యాక్ట్రెస్ అయిన కుట్టి పద్మిని. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.